హైదరాబాద్ రూపురేఖలు మారబోతున్నాయి. సో మీరు చూసుకోవచ్చు, ఏకంగా కింద నుంచి ఒకవే, పైనుంచి ఒకవే, ఆ పైన మరోవే. ఈరోజే శంకుస్థాపన చేయబోతున్నారు revanth reddy గారు. జంట నగరాల సహా 5 జిల్లాల ప్రజలకు ప్రయోజనం అయితే కలగబోతుందన్నమాట. ఎలివేటెడ్ కారిడార్ నమూనా అయితే ఈ విధంగా అయితే ఉండబోతుంది. ఇది మనకి నాగ్పూర్ మహానగరంలో నిర్మించినట్లుగా రాష్ట్ర రాజధానిలో కూడా డబుల్ డెక్కర్ కారిడార్ నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. ఇప్పటికే నాగ్పూర్లో వాహనాలు, మెట్రో రైళ్లు అక్కడ మొత్తాన్ని కూడా దూసుకుపోతున్నాయి. ఇక్కడ కూడా అదే తరహా నిర్మాణం వల్ల ఉత్తర తెలంగాణలో 5 జిల్లాల ప్రజలు, వాహనదారులు ట్రాఫిక్ కష్టాలు తీరబోతున్నాయి. జాతీయ రహదారి 44 పై 5.32 కిలోమీటర్ల మేర కారిడార్ నిర్మాణానికి ముఖ్యమంత్రి revanth reddy గారు అయితే కండ్లకోయ జంక్షన్ సమీపంలో శంకుస్థాపన అయితే చేస్తున్నారు. ఈ ఎలివేటెడ్ కారిడార్పై రెండో దశ మెట్రో రైలు ప్రాజెక్టు నిర్మించనున్నారన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే మొత్తం పొడవు చూసుకున్నట్లయితే 5.32 కిలోమీటర్లు, ఎలివేటెడ్ కారిడార్ పొడవు అయితే 4.65 కిలోమీటర్లు, అండర్ గ్రౌండ్ టన్నెల్ 0.6 కిలోమీటర్లు, స్తంభాలు 131 ఉంటాయి. అవసరమైన భూమి 73 ఎకరాలు, రక్షణ శాఖ భూమి ఏమో 55 ఎకరాలు ఉంది, ప్రైవేట్ ల్యాండ్ ఏమో 8 ఎకరాలు. ప్రాజెక్ట్ వ్యయం చూసుకుంటే 1580 కోట్లతో హైదరాబాద్, సికింద్రాబాద్తో పాటు మేడ్చల్, మల్కాజిగిరి, మెదక్, కామారెడ్డి, నిర్మల్, ఆదిలాబాద్ మీదుగా సాగే NH 14 పై జంట నగరాల్లో విపరీతమైన రద్దీ ఉంటుంది. ఈ మార్గంలో సికింద్రాబాద్లో రహదారి విస్తరణ, ఎలివేటెడ్ కారిడార్కు కంటోన్మెంట్ ప్రాంతంలో నిబంధనలు ఆటంకంగా మారాయి. రక్షణ శాఖ మంత్రి అనుమతులు లేకపోవడంతో దీని నిర్మాణం కాలేదు. సికింద్రాబాద్ ప్రాంతంలో రక్షణ శాఖ అనుమతులు భూములు రాష్ట్ర ప్రభుత్వానికి బదలాయించాలని, ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి అనుమతి ఇవ్వాలని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్కు revanth reddy ఇటీవల విజ్ఞప్తి చేశారు. ఆయన విజ్ఞప్తి స్పందించిన రక్షణ శాఖ ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి అనుకరిస్తూ అంటే అంగీకరిస్తూ మార్చి 1వ తేదీన రాష్ట్ర ప్రభుత్వం లేఖ కూడా పంపింది. వెంటనే రంగంలోకి దిగిన రాష్ట్ర ప్రభుత్వం నిర్మాణానికి అయితే పూనుకుంది. సో ఇటువంటి కారిడార్లు అయితే వచ్చేస్తున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.